ఎమర్జెన్సీ ప్రకటించి పార్లమెంటు అభిశంసనకు గురైన దక్షిణ కొరియా అధ్యక్షుడు యూన్ సుక్ యోల్ను అవినీతి నిరోధక శాఖ అధికారులు అరెస్ట్ చేశారు. ఇందుకు పోలీసుల సాయం తీసుకున్నారు. బుధవారం తెల్లవారుజామున వందల మంది దర్యాప్తు అధికారులు అధ్యక్ష నివాసానికి చేరుకున్నారు. తొలుత అధ్యక్ష భద్రతా దళాలు వీరిని అడ్డుకున్నాయి. నిచ్చెనలు వేసుకుని పోలీసులు లోపలికి ప్రవేశించారు. తర్వాత అధ్యక్ష భవనానికి ఉన్న ఇనుప గేటును తెరిచారు. తర్వాత అధ్యక్ష భద్రతా బలగాలు సహకరించడంతో లోపలికి వెళ్లి యూన్ సుక్ యోల్ను అదుపులోకి తీసుకున్నారు. మూడు గంటలు యూన్ను కస్టడీలోకి తీసుకుని ప్రశ్నించినట్లు అవినీతి నిరోధక శాఖ అధికారులు తెలిపారు. అనంతరం భారీ భద్రత మధ్య అక్కడి నుంచి తరలించారు. అరెస్టుకు ముందు వీడియో సందేశం విడుదల చేసిన యూన్ దక్షిణ కొరియాలో శాంతి భద్రతలు కుప్పకూలాయని ఆరోపించారు. యూన్ స్వయంగా అధికారుల ముందు హాజరైనట్లు ఆయన న్యాయవాదులు చెప్పగా ఆ వాదన సరికాదని అధికారులు చెప్పారు. గతంలో యోల్ను అరెస్ట్ చేసేందుకు పోలీసులు విఫలయత్నం చేశారు. మార్షల్లా విధించినందుకు యూన్ను గత ఏడాది డిసెంబర్ పద్నాలుగున పార్లమెంటు అభిశంసించింది. ఫలితంగా ఆయన అధ్యక్ష అధికారాలను కోల్పోయారు. అత్యవసర పరిస్థితి విధించడంపై విచారించేందుకు దర్యాప్తు అధికారులు పలుమార్లు సమన్లు జారీ చేసినా ఆయన స్పందించలేదు. దీంతో కోర్టు అరెస్టు వారెంట్ జారీ చేసింది. తాజాగా ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు.